sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba మహాసమాధి అనంతరము వారు సజీవులే అని చెప్పి నిరూపణ ఇవ్వడానికి ఆ రోజు భక్తులకు అనేక అనుభవాలను ఇస్తూ వస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు శరీరాన్ని వదిలిన తర్వాత మరింత విశ్వాసం భక్తుల్లో కలగాలి. అప్పుడే baba అనేటువంటి మహత్తు అనేక తరాలకది విస్తరించాలి. ఇది baba యొక్క లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ముందుకు నడిపించడానికి ఆయా సందర్భాలకు అనుగుణంగా భక్తులకు అనేక నిదర్శనాలను baba ఇచ్చేటువంటి వారు. baba మహాసమాధి తర్వాత జరిగినటువంటి అనేక పరిణామ క్రమాల్లో baba ఇచ్చినటువంటి భరోసా, నేను ఎప్పటికీ కూడా సజీవుణ్ణి, నా కోసం చేసేటువంటి ఏ కార్యమైనా సరే దానిని నేను ముందు నిలబడి నేను నడిపిస్తాను అనేటువంటి అనేక నిదర్శనాలు baba ఇవ్వడం జరిగింది. baba మహాసమాధి తర్వాత 1930-35 తర్వాత ఒక స్తబ్దత వచ్చింది. ఎందుకంటే దాదాపు బాబాతో అనుబంధం కలిగినటువంటి కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి వారు, నానాసాహెబ్ లాంటి వారు అనేక మంది సద్గతి చెందారు. ఆ తర్వాత baba పట్ల మరి బలమైనటువంటి విశ్వాసం కలగాలంటే మరి ఒక సాధనాన్ని baba ఎంచుకోవాలి. అందుకనే బివి నరసింహస్వామి అనేటువంటి గొప్ప సాధకుణ్ణి, అకుంఠిత దీక్షాపరుణ్ణి baba ఎంపిక చేసుకోవడం జరిగింది. ఆయా సమయానుకూలంగా baba తన మహత్తును, తన పట్ల మరింత ప్రేమను, విశ్వాసాన్ని భక్తులు కలిగించుకునేలాగా అనేక రకాలైనటువంటి ప్రయత్నాలను baba చేశారు. బివి నరసింహస్వామి తన కూతుళ్ళిద్దరూ చనిపోవడంతో ఒక వైరాగ్య స్థితిలో అరుణాచలం చేరి, అరుణాచలం నుంచి ఈ సకోరీ చేరి, చాలా కాలం తర్వాత తన అన్వేషణలో షిరిడీకి చేరుతారు. షిరిడీకి చేరిన తర్వాత సమాధి మందిరంలో కూర్చొని ఉండగా శరీరమంతా కూడా పులకించిపోతుంది. ఎందుకంటే అప్పటికే షిరిడీలో ఉన్నటువంటి అనేక మంది భక్తజనంతో నరసింహస్వామి మాట్లాడి ఉన్నారు. వారు చెప్పినటువంటి విషయాలను సమాధి మందిరంలో కూర్చొని జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉంటే తన మనస్సు ఎక్కడో గాలిలో తేలియాడుతున్నట్టుంది. ఎందుకంటే రమణాశ్రమంలో అటువంటి అనుభూతి కలగలేదు, సకోరిలో ఉపాసిని ఆశ్రమంలో ఆ అనుభూతి కలగలేదు, తను తిరిగినటువంటి మెహర్ baba ఆశ్రమంలో అక్కడ ఎక్కడా కలగలేదు. కానీ సమాధి మందిరంలో తన మనస్సు శాంతించింది, తన ఆలోచనలు అలజడులు కట్టడి చేయబడ్డాయి.
అనుకుంటాడు, బాబాతో ఆ రోజు సాహచర్యం కలిగినటువంటి భక్తులందరి యొక్క అనుభవాలను తెలుసుకోవాలి, సచ్చరితకు ఎక్కనటువంటి అనేక లీలలను జనబాహుల్యంలోకి తీసుకెళ్ళాలి, మధురమైనటువంటి sai ప్రేమను అందరికీ అందించాలని చెప్పి 1936 మే నెల నుండి డిసెంబర్ వరకు అనేక మంది భక్తులను వారు కలవడం జరుగుతుంది. అలా అందరు భక్తులను కలిసిన తర్వాత 1940లో మళ్ళీ షిరిడీకి వస్తారు. వచ్చి సమాధి మందిరంలో కూర్చొని బాబా సమాధిని తదేకంగా చూస్తూ బాబాను అడుగుతారు, బాబా మీ ప్రేమకు కొలమానం లేదు, దోసిట్తో తీసుకుంటే నీ ప్రేమ దోసిట్లోకి ఒదిగిపోతుంది, ఒక పెద్ద కుండలోకి తీసుకుంటే అందులోకి ఒదిగిపోయి ఇంకా మిగిలిపోతుంది, పోనీ ఒక చిన్న నదిగా నీ ప్రేమను కొలుద్దామంటే నదిలో నుంచి కూడా ఉప్పొంగి అలలలుగా అనేక కాలువలను అనేక సరస్సులను నింపుకుంటూ వెళ్ళిపోతుంది. ఎట్లా నీ ప్రేమను నేను ఒడిసి పట్టేది, ఎట్లా నీ ప్రేమను నేను భవిష్యత్ తరాలకు అందించేది అని చెప్పి ఆలోచిస్తుండగా, ఎందుకంటే అప్పటికే నరసింహస్వామి పూర్తిగా తన వృత్తి అయినటువంటి న్యాయవాద వృత్తిని వదిలేశాడు, మొత్తం లౌకిక జీవితాన్ని అంతా వదిలేశాడు. కానీ బాబా కోసం ఏదో చెయ్యాలనేటువంటి తపన అతనిలో పెరిగింది. వారు సమాధి మందిరంలో కూర్చుని ఉండగా ఒక వ్యక్తి ఒక సంచిలో కాగితాల కట్ట, కలములతో కూడినటువంటి ఇంకొక చిన్న కట్ట తీసుకుని నరసింహస్వామికి వాటిని ఇస్తాడు. ఇచ్చి నరసింహస్వామి చూడగానే అందులో పేపర్లు కనిపిస్తాయి. ఏంటండి నాకు ఈ పేపర్లు ఎందుకు ఇచ్చారని అడుగుతారు. sai ప్రభువే మీకు వీటిని ఇవ్వమన్నారు, మీరు చెన్నైకి చెందినటువంటి వారు కదా, చెన్నైకి చెందినటువంటి ఒక భక్తుడు తదేకంగా నా సమాధిని చూస్తూ కూర్చొని ఉంటాడు, సమాధి మందిరంలో వెళ్ళి ఇవ్వమని చెప్పి రాత్రి బాబాగారు ఆదేశించారు అని అంటే అప్పుడు నరసింహస్వామికి అర్థమవుతుంది. నరసింహస్వామి ఎంతో ఆనందానికి పారవశ్యానికి లోనవుతాడు. ఎందుకంటే తను చేస్తున్నటువంటి పనికి, తను పడుతున్నటువంటి తపనకు మొట్టమొదటి నిదర్శనం అన్నమాట అది. దాంతో ఎంతో సంతోషించి ఆ కాగితాలను స్వీకరిస్తాడు. తర్వాత బసకు వెళ్ళి ఆ కాగితాలను తీసిన తర్వాత అందులో 11,455 రూపాయలు డబ్బులుంటాయి. ఆ ధనాన్ని చూసి దిగ్భ్రాంతికి లోనవుతాడు.
ఏమిటి ఇంత డబ్బా? 11,000 రూపాయలంటే ఆ రోజు చాలా గొప్ప విషయం. ఇంత డబ్బు ఎందుకు ఇచ్చాడా పెద్ద మనిషి అని చెప్పి ఆ రోజు పనిగట్టుకుని షిరిడి అంతా వెతుకుతాడు. ఎక్కడా పెద్ద మనిషి కనిపించాడు. సరే అని చెప్పి ఇది baba ఆదేశం అని చెప్పి చెన్నైలో నమ్మకస్తుల దగ్గర ఆ డబ్బు పెట్టి ఆ డబ్బుతోటి baba పూజా విధానం పుస్తకాలు, అష్టోత్తర శతనామావళి ఇటువంటి అనేక పుస్తకాలను ఆ ధనంతో ముద్రిస్తారు. అష్టోత్తర శతనామావళిని రచించి దాన్ని శ్రీ సాయినాథులకే అంకితమిస్తారు. ఆ విధంగా 1940 తర్వాత దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా baba యొక్క మహత్తును బాబాగారు ఎంచుకున్నటువంటి ఆ భక్తుడి చేత ఎలా చేయించారో చూడండి. baba కాలమాన పరిస్థితులకు అనుగుణంగా తన ప్రేమను ఒడిసిపట్టి అందరికీ పంచేటువంటి వ్యక్తులను baba ఎంపిక చేసుకుంటారు. కేవలం నాకు మాత్రమే baba ఇచ్చారనుకోవడం అది పెద్ద దురహంకారం అంటారు. నాతో పాటు బాబాకు సంబంధించినటువంటి విషయాలను, వారి ప్రేమను పంచడానికి అనేక మంది వ్యక్తులను baba ఎంపిక చేసుకుంటారు. ఎందుకంటే చాలామంది కొంతమంది భ్రమపడుతూ ఉంటారు, baba మార్గంలో మేము ఒక వ్యవస్థ పెట్టాం, అందరికంటే మా వ్యవస్థే గొప్పది, అందరూ కూడా మా గొడుగు నీడకే రావాలి, మా మార్గదర్శకత్వంలో పనిచేయాలని చెప్పి అనుకుంటారు. అది పరమ మూర్ఖత్వం. baba ఎప్పుడూ కూడా ఏ ఒక్కరికి గుత్తాధిపత్యంగా ఏదీ కూడా అప్పగించరు. ఈ సత్యాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. వారి కార్యాన్ని నెరవేర్చుకోవడానికి వారు స్వేచ్ఛాయుతంగా ఇష్టం వచ్చినటువంటి వారిని వారు ఎంపిక చేసుకుంటారు. తద్వారా వారి మహత్తు మరింత మందికి, వారి ప్రేమను మరింత మందికి పెంచడానికి సాధనాలుగా వ్యక్తులను baba ఎంపిక చేసుకుంటాడు. baba యొక్క చతురత ఏమిటంటే ఎంత మొండివాణ్ణైనా సరే అలవోకగా తన వైపు తెచ్చుకుంటాడు. ఇది చాలా అసాధ్యమైనటువంటిది. కానీ baba ఎవరిపైనైతే దృష్టిని సారిస్తారో వారు తప్పకుండా baba ఒడిలోకి రావాల్సిందే. కాకాసాహెబ్ మిత్రుడు రామచంద్ర అనేటువంటి వ్యక్తి మన్మాడ్లో రైల్వేలో పనిచేస్తుండేటువంటి వారు. ఒక పని నిమిత్తము ఒక వారం రోజులు కాకాసాహెబ్ దీక్షిత్ అక్కడ ఉండాల్సి వచ్చింది. 8వ రోజు రామచంద్రతో కాకాసాహెబ్ దీక్షిత్ చెప్తారు, నాకు షిరిడి నుంచి పిలుపు వచ్చింది, baba పిలిచారు, నేను వెళ్తున్నాను అని అంటారు. అప్పుడు రామచంద్ర అన్నటువంటి మాట, baba సజీవులు కారు కదా, వారి నుండి నీకు పిలుపు రావడం ఏమిటి, ఇదంతా కూడా నమ్మశక్యం కానటువంటి విషయాలు కదా అని అంటారు. అప్పుడు కాకాసాహెబ్ దీక్షితు నవ్వుతూ ఒక baba చిన్న చిత్రపటాన్ని రామచంద్రకిచ్చి, నీకు కూడా షిరిడీకి వస్తే అర్థమవుతుందిలే అంటాడు.
ఆ తర్వాత రామచంద్ర తనకు తెలియకుండానే ఆ ఫోటోను తన జేబులో పెట్టుకున్నాడు. ఆ తర్వాత నుంచి తనలో ఆలోచన దృక్పథంలో మార్పు వస్తూ ఉంది. ఆ baba ఫోటోను ఖాళీ సమయాల్లో జేబులో నుంచి తీసి చూస్తే ఏదో ఒక అనురాగపు జరి కురుస్తున్నట్టు తనకు అమితమైనటువంటి ఆనందం కలుగుతూ ఉండేది. ఈ స్థితికి వచ్చిన తర్వాత ఒకసారి baba స్వప్న దర్శనం ఇస్తారు. ఇచ్చి నాకు 53 రూపాయలు ఇస్తావా అని అడుగుతారు. తనకు అర్థం కాదు 53 రూపాయలు ఏమిటి అనేటువంటి విషయం. ఇదే విషయాన్ని తనకు మిత్రుడైనటువంటి హేమాడ్ పంతుకు లేఖ ద్వారా రాస్తారు. baba నన్ను 53 రూపాయలు ఇమ్మన్నాడు, అసలు బాబాకు నేను ఏ మొక్కు మొక్కుకోలేదు, ఎప్పుడూ కూడా నేను దక్షిణ ఇస్తాను లేదు, ఎందుకు నన్ను baba 53 రూపాయలు అడిగారు? అప్పుడు హేమాడ్ పంతు జాబ్ రాస్తారు, రామచంద్ర, నిన్ను baba అడిగినటువంటిది 53 డబ్బులు కావు, రొక్కం కాదు, నిన్ను అడిగింది 53 అధ్యాయాలున్నటువంటి గురుచరిత్రను పారాయణ చేయమన్నాడు. దాంతో గురుచరిత్ర తెప్పించుకొని 53 అధ్యాయాలను పారాయణ చేస్తాడు. పారాయణ చేసిన తర్వాత గురు పరంపర, దత్తాత్రేయ పరంపర ఎట్లా అయితే వారి అవతారాలు వెలుస్తూ వస్తున్నాయో అలా baba అవతారం కూడా దత్తుడు సజీవుడైనప్పుడు, ఈ సృష్టిలో భగవంతుడు ఉన్నప్పుడు baba కూడా ఈ సృష్టిలో సజీవంగా ఉన్నారు అనేటువంటి సత్యాన్ని గ్రహిస్తాడు. గురుచరిత్ర చదివిన తర్వాత baba సజీవులనేటువంటి అనుభవం పొందడం మాత్రమే కాదు, తన భార్య ఎన్నో రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటుంది. గురుచరిత్ర చదివిన తర్వాత ఏ మందు వాడకుండానే, ఏ కొత్త వైద్యము చేయించకుండానే భార్య ఆరోగ్యం మెరుగుపడుతుంది. వెనువెంటనే అతనికి ప్రమోషన్ వస్తుంది. ఇదంతా కూడా baba దయవల్లనే అని చెప్పి తను విశ్వసించడం జరుగుతుంది. విశ్వాసం లేనటువంటి రామచంద్రకు ఎంత అద్భుతమైనటువంటి అనుభవాన్ని ఇచ్చాడు చూడండి. ఆ తర్వాత షిరిడీ వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు రామచంద్ర. వెళ్ళాలని నిర్ణయించుకుంటే ఆ రోజు స్వప్నంలో baba దర్శనమిచ్చి, ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నాను రామచంద్ర, రేపైనా బయలుదేరుతున్నావు కదా నువ్వు అని అడుగుతాడు. దాంతో ఇంకసలు రామచంద్ర పులకించిపోతాడు. షిరిడీకి వెళ్ళి baba సమాధిని దర్శించుకుని తన జన్మ ధన్యమైందని చెప్పి బాబాకు నమస్కరించి కాకాసాహెబ్కు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాడు. ఎందుకంటే ఆ రోజు కాకాసాహెబు వీడు పిచ్చివాడులే, వీడికి ఏమీ తెలియదు baba గురించి అని చెప్పి వదిలేస్తే నేను బాబాను తెలుసుకునేటువంటి వాడిని కాదు. ఒక చిన్న ఫోటో, 3 అంగుళాల వెడల్పు పొడుగు ఉన్నటువంటి ఆ చిన్న ఫోటో నా జీవితాన్ని ఎంతగా మార్చేసింది.
వారి చిత్రపటమే ఇంత అద్భుతమైనటువంటి ఆనందాన్ని, అనుభూతులను ఇస్తే వారి సమాధి దర్శనంతో నా జీవితం ధన్యమైపోయిందని చెప్పి ఎంతో సంతోషపడతాడు. ఈ విధంగా అనేక మంది భక్తులకు వారి మహాసమాధి తర్వాత, ఎందుకంటే వారి అవతార కార్యము, అవతార లక్ష్యము చాలా పెద్దది, కేవలము కొద్ది కాలానికి పరిమితమైనటువంటిది కాదు సాయిబాబా అవతార లక్ష్యం. ఈ సృష్టి ఉన్నంత వరకు, ఆర్తులు ఉన్నంత వరకు, కలియుగంలో నరుడు ఉన్నంత వరకు వారి అవతార ప్రస్థానం కొనసాగుతూనే ఉంటుంది. బాబాకు తనతో అనుబంధం ఉన్నటువంటి బిడ్డలంటే ఎంత ప్రేమంటే, వారు ఏ జన్మ తీసుకున్నా, వారు మానవుడిగా పుట్టినా, వారు ఏ మతధర్మంలో ఉన్నా, ఏ ఆచారంలో ఉన్నా వారిని చాలా త్వరగా తన దగ్గరికి తీసుకొచ్చుకోవాలనుకుంటారు. కానీ మనం పెట్టుకున్నటువంటి అనేక ఛాందస భావాలు, రకరకాలైనటువంటి మతధర్మ ఆంక్షలు మనల్ని చాలా మట్టుకు అటువైపు వెళ్ళనివ్వవు. పంజాబ్లో రామ్లాల్ సింగ్ అనేటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. రామ్లాల్ సింగు గురునానకు, గురు గోవింద్ సింగ్ తప్ప వేరే వారిని ఎవ్వరినీ కూడా ఆరాధించేటువంటి వారు కాదు. వారి నోటి వెంట ఆ గురుమంత్ర జపం తప్ప మరొకటి వచ్చేది కాదు. అటువంటి రామ్లాల్ సింగ్కు వివాహం జరుగుతుంది. అమ్మాయి పూర్వజన్మ సుకృతం వల్ల వాళ్ళు కూడా సిక్కు మతధర్మంలో ఉన్నప్పటికీ ఆ అమ్మాయికి చిన్నప్పటి నుంచి కూడా సాయిబాబా అంటే ప్రాణం, దాదాజీ దాదాజీ అని చెప్పి, దాదాజీ బాబా అని చెప్పి పిలుచుకునేది. అమ్మాయి ఈ ఇంటికి వచ్చిన తర్వాత రామ్లాల్ సింగ్ పెట్టినటువంటి మొదటి ఆంక్ష, మనము సిక్కు మత ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళము, ఇటువంటి ఫకీర్లను, సాధువులను, ఇతర సాంప్రదాయాలకు చెందినటువంటి మతానికి చెందినటువంటి వారిని మనం ఆరాధించకూడదు అని చెప్పి చెప్తారు. తర్వాత అమ్మాయి రకరకాలుగా కన్విన్స్ చేసినా తను కన్విన్స్ కాదు. ఇతను లారీ కంపెనీ ఉంది, తనకు 4 లారీలు ఉంటే ఆ 4 లారీలను అద్దెకిచ్చి నడిపించుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. జీవితమంతా చాలా సుఖప్రదంగానే ఉంది. ఇటువంటి సమయంలో ఆ ఇంటికి వచ్చినటువంటి ఆ అమ్మాయి మాత్రం మానసిక వేదనతో తడలిపోతూ ఉండేది. బాబా చిత్రపటాన్ని ఆ ఇంట్లో పూజా గదిలో పెట్టనీయకున్నా సరే తన హృదయం అనేటువంటి మందిరంలో ప్రతిరోజు బాబా నామస్మరణ చేస్తూనే ఉండేది. ఒకరోజు బాబాను అడుగుతుంది, బాబా నేను ఇట్లా అసంతృప్తిగా అసంపూర్తిగా నీ ఆరాధన చేస్తే నా మనస్సు అలజడిగా ఉంది బాబా, కొంచెం ఇటువంటి పరిస్థితుల నుంచి బయటపడేయి అని చెప్పి బాబాను అడుగుతుంది.
ఒకరోజు రామ్లాల్ సింగ్ లారీ లోడ్ను అన్లోడ్ చేసి వస్తుండగా ఒక నిర్జన ప్రదేశంలో బ్రేక్ ఫెయిల్ అయ్యి చెట్టు గుద్దుకుంటుంది లారీ. రామ్లాల్ సింగ్కు ఏ గాయం కూడా కాదు. చుట్టుపక్కల చూస్తాడు, ఎక్కడా కూడా జన సందోహం అనేటువంటిది, నరమానవుడు అనేటువంటి వాడు కనిపించట్లేదు. ఒక పెద్ద మనిషి టార్చ్ పట్టుకొని, అతడు కూడా సిక్కే, టార్చ్ పట్టుకొని వచ్చి పరిస్థితిని అడుగుతాడు. ఏమైందంటే ఇలా గుద్దుకున్నానంటే, సరే రా, ఇక్కడే నా చిన్న నివాసం ఉంది, ఉదయానికల్లా ఎవరినైనా మెకానిక్ని తెచ్చి చేపించుకుందాము, నువ్వు రా అని చెప్పి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత చక్కగా రాత్రి టీ పెట్టిస్తాడు, రొట్టె పప్పు ఇస్తాడు, తింటాడు. తిన్న తర్వాత ఇద్దరూ కూడా గురు గోవింద్ సింగ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ఇంటి యజమాని రూపం ఒక్కసారిగా గురు గోవింద్ సింగ్గా మారిపోతుంది. ఇతను రామ్లాల్ సింగ్ ఆశ్చర్యపోతాడు. నేను ఎన్నో రోజులుగా ఆరాధిస్తున్నటువంటి గురు గోవింద్ సింగ్ దర్శనం నాకు లభించింది అని చెప్పి ఎంతో సంతోషపడతాడు. ఆ విధంగా మాట్లాడుతూ మాట్లాడుతుండగా ఆ గురు గోవింద్ సింగ్ రూపంలో ఉన్నటువంటి వ్యక్తి బాబా రూపంలోకి మారిపోతాడు. కఫ్నీ వస్తుంది, తల రుమాలు వస్తుంది. అతను ఆశ్చర్యపోతాడు. గురూజీ, మీరు గురు గోవింద్ సింగ్ కదా, నా భార్య ఆరాధించుకునేటువంటి సాయిబాబాగా మారిపోయారేమిటి అని అంటాడు. అప్పుడు సాయిబాబా చెప్తాడు, గురు నానకైనా గురు గోవిందైనా సాయిబాబా అయినా రూపాలు వేరు, మేమంతా ఒక్కటే అని అంటారు. అదెలా కుదురుతుంది? మేము సిక్కు మత ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళం కదా, మా ధర్మం వేరు మీ ధర్మం వేరు అని అంటారు. అప్పుడు బాబా అంటారు, మతానికి ధర్మానికి ఏ రూపము ఉండదు, నీ మనస్సులో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమే నువ్వు ఆచరించేటువంటి ధర్మం. నీ మనస్సులో ఎప్పుడూ భగవంతుని కోసం తపన జరుగుతుందో అదే నీ అభిమతం. ఈ రెండు ఉంటే చాలు. నువ్వు ఈ ద్వైత్వాన్ని వదిలినప్పుడు నీకు గురు గోవిందులో నేనే కనిపిస్తాను, గురు నానక్లో నేనే కనిపిస్తాను. నా వాడు అనేటువంటి వారిని ఎప్పుడూ కూడా ఏ జన్మలో కూడా నేను వదలను. నీకు నాకు కొన్ని జన్మల అనుబంధం. నువ్వు నన్ను తెలుసుకోవడానికే నీ ఇంటికి నా బిడ్డను పంపించాను. ఈరోజు నా బిడ్డ మనస్తాపంతో, అసంతృప్తితో, తన మనస్సు రకరకాలైనటువంటి వేదనతో చెలరేగిపోతుంది. నేను దగ్గర ఉన్నా సరే నా రూపాన్ని చూడకుండా నా రూపాన్ని తన పెట్టెలో పెట్టుకుంది. అయినా సరే ఆ తల్లి తల్లడిల్లిపోతూ అంత వేదనలోనూ నన్ను తన మనస్సులో స్మరిస్తుంది.
ఈ విషయాన్ని నీకు తెలియజేయడానికే నేను ఈరోజు నీ వద్దకు వచ్చాను. నువ్వు ఏ మతధర్మంలోనైనా ఉండు, కానీ నీకు నాకు ఉన్నటువంటి అనుబంధం, నీకు నాకు ఉన్నటువంటి జన్మజన్మల అనుబంధం, ఆ అనుబంధమే మనిద్దరినీ ఈరోజు కలిపింది అని చెప్పి baba చెప్తాడు. దాంతో రతన్లాల్ సింగు కన్నీటి పర్యంతం అవుతాడు. తన మనసులో ఉన్నటువంటి ప్రేమంతా కూడా ఉప్పొంగుతుంది. సాక్షాత్తు తన గురువు అయినటువంటి గురు గోవింద్ సింగే baba రూపంలో మారాడు, కాబట్టి నా గురువుకు సాయిబాబాకు తేడా లేదని చెప్పి తెల్లవారి ఇంటికి వెళ్ళి ఒక గురువారం రోజు తన భార్య పెట్టెలో ఉన్నటువంటి baba ఫోటోను గురునానక్ గురు గోవింద్ సింగ్ పక్కన baba ఫోటో పెట్టుకుంటారు. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, తనతో రుణానుబంధం ఉన్నటువంటి ఏ బిడ్డను కూడా baba వదలడు. తన వాడు తన వద్దకు వచ్చేంత వరకు baba ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. వినాయక దాజీవాలే అనేటువంటి ఒక రైల్వే ఉద్యోగికి ఒక కోరిక ఉంటుంది. తనకు సద్గతి ప్రసాదించడానికి సమర్థుడైనటువంటి ఒక గురువును తాను ఆశ్రయించాలని చెప్పి. ఇతడు దత్తభక్తుడు. ప్రతి గురువారం కూడా దత్తమందిరానికి వెళ్ళి దత్తుని దర్శించుకుంటాడు. ఒకరోజు తను దత్తమందిరంలోకి వెళ్ళేసరికి దత్తుడి స్థానంలో ఒక సమాధి కనిపిస్తుంది. ఎందుకు ఈరోజు దత్తుడి స్థానంలో ఆ సమాధి కనిపించిందో అర్థం కాక తన మిత్రుడి ఇంటికి వెళ్తాడు. వెళ్ళి ఆ విషయం అడుగుదామనేసరికి ఆ మిత్రుడు స్నానం చేస్తూ ఉంటాడు. అంతలో ఆ టేబుల్ పైన ఉన్నటువంటి హేమాడ్ పంత్ విరచిత శ్రీ sai సచ్చరిత గ్రంథాన్ని చేతిలోకి తీసుకుంటాడు. తీసుకొని ఆ గ్రంథాన్ని ఇలా తిప్పేసరికి baba మహాసమాధి అధ్యాయం వచ్చింది. అది చదివాడు. చదివిన తర్వాత ఓహో, దత్తుని రూపంలో baba సమాధి దర్శనం ఇచ్చి ఉంటుంది, సాయిబాబా కూడా గొప్ప గురువే, కానీ వారు ఇప్పుడు జీవించి లేరు కదా, జీవించి ఉంటే నాకు సద్గతికి కావలసినటువంటి మోక్ష మార్గాన్ని వారు నిర్దేశించేటువంటి వారు అని చెప్పి రకరకాల ప్రదేశాలకు తిరుగుతుంటారు. తన అన్వేషణలో భాగంగా ఖేడ్ గ్రామంలో ఉన్నటువంటి నారాయణ మహారాజును కూడా దర్శిస్తారు. వారిని దర్శించుకోగానే ఒక మాట చెప్తారు, సాయిబాబా గొప్ప సమర్థ సద్గురువు, నువ్వు వారినే ఆశ్రయించు అని చెప్పి చెప్తారు. అప్పుడు ఒక స్థిరమైన నిర్ణయానికి వస్తాడు. అవును, నాకు సద్గతినిచ్చేటువంటి గురువు సాయిబాబానే, వారు సమాధి రూపంలో నిదర్శనమిచ్చారు. వెళ్ళి మిత్రుడింటికి వెళ్తే సమాధి అధ్యాయాలు వచ్చాయి, వారు సమాధి చెందినా సరే వారు సజీవులు అనేటువంటి నిదర్శనాన్ని ఇచ్చారు అని చెప్పి భావించి షిరిడీకి వెళ్ళి బాబాను శరణు వేడుతారు.
తను కోరుకున్నట్టుగానే తనకు baba సద్గతిని ప్రసాదిస్తారు. చాలా చక్కటి జీవితాన్ని వినాయకరావు పొందుతాడు. బాబాలో నిత్యము లీనమై ఉండేటువంటి వారు. తన వాడు అనుకున్నటువంటి వాడిపైన ఎంత ప్రేమ ఉంటుందంటే బాబాకు, తన వాడు ఎంత సంకట ప్రమాద స్థితిలో ఉన్నా సరే వారిని కాపాడడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తాడు. ఋషికేశ్లో ఉండేటువంటి రామానంద్ అనేటువంటి భక్తుడికి ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితి వస్తుంది. ఒకరోజు బయట ఆహారాన్ని తీసుకోవడం వల్ల తల కడుపు విపరీతంగా నొస్తూ తను ఇంకా ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి వస్తుంది. అప్పుడు గాయత్రి మంత్రాన్ని, మృత్యుంజయ మంత్రాన్ని సాయంత్రం వరకు పఠిస్తూనే ఉంటాడు. అయినా సరే ఇంకా కడుపులో విపరీతమైనటువంటి నొప్పి వస్తూనే ఉంటుంది. ఇక లాభం లేదని చెప్పి సాయంత్రం baba ముందు దీపం పెట్టి అగరత్తు వెలిగించి, baba గాయత్రి నాకు ఉపశమనం ఇయ్యలేదు, మృత్యుంజయ మంత్రము నాకు ఎటువంటి స్వాంతన ఇయ్యలేదు, ఇక నువ్వు మాత్రమే నన్ను రక్షించగలుగుతావు అని చెప్పి baba దగ్గర దీపం పెట్టి మంచం మీద పడుకుండిపోతాడు. పడుకుండిపోతే baba స్వయంగా వారు సశరీరంతో దర్శనమిచ్చి మంచంపై పక్కన కూర్చొని, నువ్వు తిన్నటువంటి ఆహారం విషతుల్యమైనటువంటిది, అది నీ రక్తంలో కూడా చేరింది, అయినా సరే నువ్వేమీ భయపడకు అని చెప్పి ఊది నోట్లో వేసి ఒక విషయాన్ని చెప్పి వెళ్తాడు. నువ్వు వారం రోజుల పాటు 3 బిల్వపత్రాలను ప్రతిరోజు తిను, తింటే నీకు ఆ విషం, నీ రక్తంలో ఉన్నటువంటి విషం అంతా కూడా విరిగిపోతుంది అని చెప్పి చెప్తాడు. baba చెప్పినట్లుగా వారం రోజులు ప్రతిరోజు 3 బిల్వపత్రాలను తింటే అతని రక్తంలో ఉన్నటువంటి ఆ విషమంతా కూడా తొలగిపోతుంది. బిల్వపత్రము ఎవరికి ప్రీతికరము? శంకరుడికి కదా. శంకరుడి యొక్క కంఠంలో ఆ గరళం ఉంది కదా, విషం ఉంది కదా. మరి ఆ విషాన్ని తీసివేసేటువంటి వారెవరు? శంకరుడే కదా. ఆ విధంగా శంకరుడికి ఇష్టమైనటువంటి బిల్వపత్రాలను తినిపించి baba ఆ విషాన్ని పూర్తిగా రక్తంలో నుంచి బయటికి వెళ్ళేలాగా చేశారు. ఆ తర్వాత రామానంద ఆరోగ్యవంతుడవుతాడు. ఇట్లా ప్రతి సందర్భంలో తను ఉన్నాను అనేటువంటి నిదర్శనాన్ని baba ఎప్పుడూ ఇస్తూనే ఉంటారు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.